నమస్తే, ఏం చేస్తున్నారు? కృష్ణాష్టమి హడావిడిలో బిజీగా ఉన్నారా? అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఏ పండుగ అయినా నలుగురు ఒక చోట కలవడం, సరదాగా గడపడమే కదా పండుగ అంటే. మా కమ్యూనిటీలో కూడా అందరూ పార్క్లో కలుద్దామని అనుకున్నాము. నేను కూడా పాపాయిని చక్కగా రెడీ చేసి తీసుకొని వచ్చేసాను. అదిగో పిల్లల కోసం ఇలా ఫన్ ఈవెంట్స్ పెట్టారు. పాపాయి ఆయనకి thanks చెప్పడం మర్చిపోయింది. నేను చెప్పాను వెళ్ళి చెప్పు అని, ఆయన వినిపించుకోలేదు. మళ్ళీ వెళ్ళి ఆయనకి thanks చెప్తుంది. వాళ్ళు పిల్లల కోసం ఇవన్నీ తీసుకొచ్చారు అండ్ దీన్ని ఆర్గనైజ్ చేసింది కూడా వాళ్ళే, వీళ్ళిద్దరు పాపం. నేను కూడా చాలా thanks చెప్పాను. వాళ్ళ వల్లే అందరం వచ్చి ఇక్కడ గ్యాదర్ అయ్యి కాసేపు గడిపి పండుగ అని ఒక ఫీలింగ్తో వెనక్కి వచ్చామన్నమాట. ఇక్కడ తెలుగు వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు మేము ఉండే డాలస్ ఏరియాలో. పాపాయి thanks చెప్పేటప్పటికి వాళ్ళు చాలా సంతోషించారు. అన్నీ తీసుకున్నావా స్నాక్స్, అన్ని వెరైటీస్ వచ్చాయా అని అడిగారు. తీసుకున్నాను, thanks అని చెప్పింది. ఆ పార్ట్ చూసి నాకు ఒక ఐడియా వచ్చి 2 ఫోటోలు తీసేశాను. పిల్లలు స్నాక్స్ కానిచ్చేశారు. మేము నలుగురం కలిసాం కదా, మేము డ్యాన్స్ కానిచ్చేసాం. ఇంకా
దూరంగా రంగా దొంగ కాకో కొయ్యాల వచ్చి నువ్వు మాతో సిందయ్యాల. మందిరం కట్టిందయ్యా.
నాకు మా కిందింటి ఆవిడ చెప్తే అప్పటికప్పుడు పాపాయిని రెడీ చేసుకొని తీసుకొని వచ్చేసాను. నేను కూడా ఒక డ్రెస్ వేసుకొని వస్తే బాగుండేది అనిపించింది, కానీ పర్వాలేదు, పాపాయి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నేను కూడా మన తెలుగు వాళ్ళని, ఇండియన్స్ని నలుగురిని చూసేటప్పటికి చాలా రిఫ్రెష్ అయిపోయాను. మంచి టైం స్పెండ్ చేసాం అందరం కలిసి కాసేపు. ఏ పండుగ అయినా నలుగురితో ఉంటేనే పండుగ. నా నుండి మీరు వినాలి అనుకుంటే like, share and subscribe. Bye.